నమస్కారం. ఆఫీస్ ఆఫ్ ది ప్రాఫిట్ చట్టం గురించి నిన్న ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. దీనికి కారణం ఏంటంటే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన బావమరిది కోసం టెండర్లలో అత్యధిక భాగాన్ని తనకు అమృత్ పథకం టెండర్లలో తన బావమరిది కోసం అధికారాన్ని దుర్వినియోగం చేశారు. ఇది ఆఫీస్ ఆఫ్ ది ప్రాఫిట్ law ప్రకారం చెల్లనేరదు, ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పి, రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి ఇటీవల ఢిల్లీకి వెళ్ళిన అప్పటి బీఆర్ఎస్ మంత్రి, అట్లాగే ఇప్పటి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు, మాజీ మంత్రి, ఇప్పటి ఎమ్మెల్యే కేటీఆర్ ఢిల్లీలో అమృత్ పథకం కింద పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి ఈ ఆఫీస్ ఆఫ్ ది ప్రాఫిట్ చట్టం ప్రకారం దీన్ని అనర్హులను కొట్టివేయండి, ఈ టెండర్ను మీరు విచారించండి అని చెప్పి ఒక పిటిషన్ ఇచ్చి వచ్చారు. ఆ తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈ ప్రాఫిట్ ఆఫ్ the act ఏదైతే ఉన్నదో, లాభదాయక పదవులు ఉంటే పార్లమెంటు లేకుంటే అసెంబ్లీ చట్టసభలకు ఇది చట్టసభల్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి చట్టం చెప్తుంది. భారత రాజ్యాంగంలో 102 క్లాజ్ 1/A clause, అట్లాగే రాజ్యాంగంలో 191, అట్లాగే 1/1 మన బ్రాకెట్ 1 తర్వాత క్లాజ్ ఏలో ఈ చట్టం గురించి స్పష్టంగా ఉంది. ప్రజాప్రతినిధి చట్టంలో కూడా కొంతవరకు దీన్ని పేర్కొనబడ్డది. కానీ రాజ్యాంగం ప్రకారం అయితే ఈ రెండు 102 తర్వాత 191 ఆర్టికల్స్ ప్రకారం ఇది చెల్లనేరదు. అంటే మన భారతదేశంలో మూడు రకాలుగా వ్యవస్థలు ఉన్నాయి. నాలుగో వ్యవస్థ మన ప్రెస్ మీడియా మనం మాట్లాడుకుంటున్నాం. చట్టబద్ధంగా చట్టసభలు, అట్లాగే కార్యనిర్వాహక వ్యవస్థ, జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థ. ఈ మూడు ఎవరి పనులు వాళ్ళు చేయాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మూడు సామాజిక పని కుక్క చేసే పని కుక్క, గాడిద చేసే పని గాడిద చేయాలి. ఒకదానికొకటి మింగిల్ కావడానికి వీలు లేదు, ఎవరి పరిధిలో వారు పనిచేయాలి. కానీ అట్లాగే మన వెస్ట్ మినిస్టర్ పద్ధతి కనుక, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం మనది కనుక, బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో చేసిన చట్టాలని మనం ఆల్మోస్ట్ ఆల్ తీసుకున్నాం. అందులో ఈ ఆఫీస్ ఆఫ్ ది ప్రాఫిట్ law ఒకటి, ఈ చట్టాన్ని రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. ఆర్టికల్ 102 క్లాజ్ 1A కింద, 191 క్లాజ్ 1A, 191 clause 1A కింద తీసుకున్నాం. ఇందులో స్పష్టంగా ఏముందంటే, ఒక పార్లమెంట్ సభ్యులు లేకుంటే చట్టసభల్లో ఏ సభ్యులైనా సరే, ఆ అసెంబ్లీ సభ్యులు వారు ఇంతకంటే లాభం వచ్చే పని ఏది చేయకూడదు, అంటే జీతం తీసుకునే పని చేయొద్దు. దీనికి ఒకసారి వెనక్కి వెళ్తే మనకు Jaya Bachchan versus Indian Union government case మనకు మొదలుకొస్తుంది. 2006లో ఈ కేసులో జయా బచ్చన్ అప్పటి ఎంపీ, ఆమె ఉత్తరప్రదేశ్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు నియమించబడ్డది. 5,000 జీతం, చాలా తక్కువ అప్పుడు, 5,000 2006లో అంటే 5,000 జీతం, రోజుకు 600 భత్యం. బయట రాష్ట్రాలకు వెళ్తే, బయట ప్రాంతాలకు వెళ్తే 750 భత్యం, దాంతో పాటు 10,000 అలవెన్సులు, ఇంకో 10,000 వ్యక్తిగత సిబ్బంది నియమించుకోవడానికి, ఇట్లా మొత్తం మీద ఓ 30-40 వేలు లబ్ధి మొత్తం అంత. జీతం మాత్రం 5,000. ఇది తీసుకుంటున్నందుకు గాను పార్లమెంట్ సభ్యురాలుగా ఎందుకు అనర్హత వేటు వేయకూడదు అని చెప్పి ఆమె మీద విచారణ జరిగింది. అది మొదలుకు వస్తే అసలు విషయం ఏమైందంటే, అప్పుడు సోనియా గాంధీ గారు కూడా పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. అట్లానే NAC chairman, national advisory committee అని చెప్పి అప్పటి యూపీఏ గవర్నమెంట్ యూపీఏ 1కి ఆమె చైర్పర్సన్గా ఉన్నారు. ఈ రెండు కూడా వేరు వేరు జీతాలు తీసుకునే పదవులు కనుక ఇందులో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఆమె మీద వేటుపడ్డది. అంటే అటు పక్కన పిటిషనర్ జయా బచ్చన్ ఏమో పూర్తిగా వాదించింది, నేను రూపాయి జీతం తీసుకోవడం లేదు, గౌరవపూర్వకంగా మర్యాదపూర్వకంగా నేను సినిమా నటిగా ఉన్నాను కనుక, సినిమాలో ఒక లెజెండ్గా ఉన్నాను కనుక వాళ్ళు నన్ను కోరి పెట్టుకున్నారు, దాని ద్వారా నేను ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోలేదు, జీతభత్యాలు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు అని వాదించినా కూడా ఆ పదవి అటువంటిది కనుక తీసుకున్నా తీసుకోకపోయినా మీ పదవి పోతుంది, ఏదో ఒకటి విడిచిపెట్టండి అని అన్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే బేస్కి వస్తే సోనియా గాంధీ కూడా ఆమె పదవి కూడా పోయింది అప్పుడు. అంటే ఎన్ఏసీ చైర్మన్ ఉంచుకున్నారు, పార్లమెంట్ పదవి రాజీనామా చేశారు, తర్వాత మళ్ళీ గెలిచారు. ఇది ఈ రెండు కేసుల్లో. అట్లాగే అశోక్ చౌహాన్ కేసు ఉన్నది, దాదాపు state versus Indian state versus ఈ చట్టం కింద చాలామంది కేసులు ఉన్నాయి. ప్రధానంగా దీని ఉద్దేశం ఏంటంటే, పంచాయతీ మెంబర్ ఉన్నాడు అనుకోండి, పంచాయతీలో తీర్మానం చేస్తారు ఈ పలానా పని ఎవరికి కాంట్రాక్ట్ ఇవ్వాలని. పంచాయతీ మెంబరే it self ఆయన బంధువు ఎవరైనా కాంట్రాక్ట్ చేసిండు అనుకోండి, అది ఒక రకంగా చెప్పాలంటే తన లాభం తను చూసుకుంటారు కదా. కనుక ఏ చట్టసభలే కాదు, మామూలుగా పంచాయతీ కానీ, మండలం కానీ, జిల్లా కానీ, స్థానిక ప్రభుత్వాలు కానీ ఎక్కడైనా సరే ఆ సభ్యులు లాభదాయక పదవుల్లో ఉండకూడదు, అటువంటి చట్టాలలో పాల్గొనకూడదు. చేసేటప్పుడు బయటకు పోవాలి అవసరం అనుకుంటే. కనుక ఏం చేశారు, నామినేషన్ మీద పంచాయతీ ఒక కాంట్రాక్ట్ ఇవ్వాలనుకోండి, అప్పుడు పంచాయతీ మెంబర్లు సర్పంచ్కు సంబంధం లేని వాళ్ళకి ఇవ్వాలి. అందుకని బంధువర్గం కానీ ఇవన్నీ ప్రోత్సహించడానికి వీల్లేదని పంచాయతీరాజ్ యాక్ట్లో ఉన్నది, మున్సిపల్ యాక్ట్లో ఉన్నది, ఇవన్నీ దాని నుంచి వచ్చినాయి. ఇక పైకి వెళ్ళినా కొద్దీ చట్టసభలో ఉన్న సభ్యులు మిగతా కాంట్రాక్టర్లు కానీ వాటికి కానీ దూరంగా ఉండాలి. కనుక ఇప్పుడు ఏమొస్తుంది, కేటీఆర్ గారు అక్కడికి వెళ్ళి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి, చట్టసభలో సభ్యుడు, ఆయన సొంత కంపెనీ కోసం ఈ కాంట్రాక్టు దుర్వినియోగం చేశారని చెప్పి ఒకటి. అట్లాగే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రి బాధ్యతలు ఆయన బావమరిది సూదిని జైపాల్ రెడ్డి గారి తమ్ముని కొడుకు, ఈయన సొంతంగా బావమరిది, ఆయనకు కట్టబెట్టడానికి, కాంట్రాక్ట్ కట్టబెట్టడానికి క్యాబినెట్లో ఉన్నారు వీళ్ళిద్దరు కూడా. కనుక వీళ్ళు లాభదాయక పదవుల చట్టం కింద అనర్హులు అవుతారు అనే దాని మీద దాని 191 సెక్షన్ కింద అనర్హులు అవుతారు, వాళ్ళకు అనుచిత లాభం కలిగించారు అనే దాని మీద పిటిషన్ వేశారు. ఇప్పుడు యాక్చువల్గా దాని మీద మాట్లాడుతున్నారు. అందుకని పిటిషన్ వేస్తాను కూడా అంటున్నాడు కేటీఆర్ గారు. ఇదంతా చూస్తే ఏంటంటే ఆయా పదవుల్లో అది పార్లమెంట్ పంచాయతీ మెంబర్ కావచ్చు, పార్లమెంట్ మెంబర్ కావచ్చు, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు అనుచిత లబ్ధి కలిగించే చర్యలో భాగంగా బంధువర్గానికి కానీ ఇతర మిత్రులకు కానీ కలిగించకుండా ఉండాలంటే ఆయా సమావేశాల్లో వాళ్ళు పాల్గొంటారు కనుక దాని పలుకుబడి ఉపయోగించి ఈ కాంట్రాక్టులు కానీ ఇతరత్ర లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేయొద్దు కనుక వాళ్ళ కంపెనీలను దూరంగా ఉంచాలి అనేది ఒకటి ఉన్నది. అందుకనే లాభదాయక పదవుల చట్టం కింద దాన్ని సెక్షన్ 191 క్లాజ్ 190 2 క్లాజ్ 191 క్లాజ్ 2 కింద 1 కింద వాళ్ళను అనర్హులుగా ప్రకటించాలని చెప్పి కేటీఆర్ గారు వాదిస్తున్నారు. ఇది ఒకటే కాదు, జయా బచ్చన్ కేసు ఉంది, సోనియా గాంధీ కేసు ఉంది, అశోక్ చౌహాన్ కేసుతో పాటు అనేక కేసుల్లో గతంలో తీర్పులు వచ్చినాయి. లాభదాయక పదవులు ఇంకోటి చేయకూడదు, అట్లాంటి ఇన్ఫ్లుయెన్స్కు గురి కాకూడదు, నిర్ణయాలు తీసుకునే చట్టపరంగా నిర్ణయాలు తీసుకునే రాజకీయ నాయకులు ఆయా పదవుల్లో ఉండి అనుచిత లాభాలను వారి బంధువర్గానికి కలిగించకూడదు కనుక ఏదైనా సరే ఇది ఆ చట్టం ప్రకారం వీరు అనర్హులు అవుతారని చెప్పి కేటీఆర్ వాదిస్తున్నారు. దీని మీద పెద్ద ఎత్తున దేశంలో చర్చ జరుగుతున్నది. ఈ చర్చ ఇప్పుడు పాత కథ అంతా బయటకు తెస్తుంది. జయా బచ్చన్ కేసు నుంచి మొదలుకొని సోనియా గాంధీ కేసు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు జరిగిన అన్ని కేసుల గురించి మరొకసారి వాదన మనకు చర్చల్లోకి వచ్చినాయి. ఇప్పుడు ఇందులో ఏమవుతుంది, నిజంగానే లాభదాయక పనులు ఏమైనా క్విడ్ ప్రోకో చర్యలు ఉన్నాయా, ఇందులో లేవా, అమృత్ పథకంలో టెండర్లు పిలవడంలో ఎలాంటి అవకతవకలు జరిగినాయి, జరిగితే జరిగినాయా జరగలేదా, వీటి మీద కేంద్ర ప్రభుత్వం విచారణ జరిపించాల్సి ఉన్నది. దానికి బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేటీఆర్ డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎంతవరకు సహకరిస్తుంది, ఎంతవరకు ఈ డిమాండ్ను అంగీకరిస్తుంది, ఈ ఎవరికి ఎవరు ఏ టీం బి టీం అనేది కూడా అతి త్వరలో తేలబోతుంది. అప్పటిదాకా ఈ లాభదాయక పదవుల చట్టం అనేది మనకు మంచి చర్చగా వచ్చింది. దీని ద్వారా అనేక నిజాలు నిగ్గుతేలుతాయని నేను అనుకుంటున్నాను. నమస్కారం.